నమస్తే, welcome to V News Telangana. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల దుండిగల్ పియస్ పరిధిలోని మల్లంపేటలో గల ఒక లీఫ్ స్కూల్లో బస్సు ప్రమాదం. మహాన్విత ఎల్కేజీ స్టూడెంట్ పై నుండి వెళ్లిన స్కూల్ బస్సు మహాన్విత అక్కడికక్కడే మృతి. మమతా హాస్పిటల్ కి తరలింపు. డ్రైవర్ ని సంఘటనా స్థలం నుండి పంపించిన స్కూల్ యాజమాన్యం. బస్సు నుండి జారిపడి మృతి చెందిందని తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చిన స్కూల్ యాజమాన్యం కేసును తప్పుదోవ పట్టించే యత్నం.
దించనే ఇటు రమ్మన్నారు.
ఆగు ఆగు ఆగు. అరే ఆగు.
ఆయమ్మ.
ఎన్ని పడ్డది గ్రౌండ్లోనే కానీ ఇప్పుడు బండి మీద తీసుకోతారు చూడు, ఆగు.
అంతకన్నా పడ్డది.
పడ్డది గ్రౌండ్లోనే, ఆగు. ఇప్పుడు బండి మీద తీసుకోతారు, ఆగు, చూపిస్తా.
చెప్పండి మీరు ఒకసారి. ఒకవేళ మీ పాపకే జరిగితే ఎట్లా జరుగుతుంది? ఎట్లా పడ్డదో చూడండి. మొత్తం గుండీలన్నీ ఊడిపోయినాయి. ఇక్కడ మొత్తం పలిగిపోయింది. చెవులకి ముక్కులకి మొత్తం బ్లడ్ కారుతుంది.
ఇక బండి తీసుకొచ్చారు, బండి మీద తీసుకోతారు, తీసుకొచ్చారు, ఎవరు ఎత్తుకొచ్చారు, బండి మీద ఎక్కించారు.
మొత్తం బ్లడ్ మొత్తం తడిసిపోయింది ఆడ. మీరు ఎట్లా తిప్పుతారు? బస్సులకే తిప్పినామంటే మేము ఎట్లా నమ్ముతాము?
అన్న నాగు, ఆ బండి మీద తీసుకొని పోతురు.
మీరు నమ్మించే మాటలు చెప్పొద్దు.
అవి ఈడ పడలేదన్న, వేరే దగ్గర పడ్డది.
మీరు ఏం జరిగిందో మాకు నిజం చెప్పండి.
వేరే దగ్గర పడ్డది. ఈడ బస్సులోకి వెళ్ళి దిగింది.
మీరు నమ్మించే మాటలు ఎవరు మాట్లాడినా మేమైతే నమ్మము.
ఆడెవరో కూర్చొని పట్టుకున్నారు.
రాజు, మీరు అసలు కాంప్రమైజ్ కావద్దు.
ఇదేనా?
వస్తుంది. పాప నీడ దించినట్టు అగుపడతలేదు, పిల్లలు దిగినట్టే కనబడతలేదు అందులో.
డ్రైవర్ దిగుతుంది కదా.
బస్సు ఆపకముందే పడ్డది.
మ్యామ్, నేను చెప్పాను మార్నింగ్ టెన్షన్ తీసుకోవద్దని.
ఎట్లా పోతుంది మరి? టూ మచ్ చెప్పడం కూడా ఇది.
అసలు చెప్పడం ఎట్లా చెప్తున్నారు? పైనుంచి పడ్డదానికి.
అందరూ హాస్పిటల్ చూపెట్టారు, ఇమీడియట్లీ ఎవరు తీసుకుర్రు?
అసలు పడ్డది రోడ్డు మీదనే పడ్డది ఆమె.
ఎక్కడో బయటనే పడ్డది.
బయటనే పడ్డది, పడలేదు.
ఈడ పడలేదు.
ఈడ పిల్లలు కూడా దిగినట్టు ఏం లేదు.
దిగినట్టు కాదు. ఒకవేళ పైనుంచి పడితే పిల్ల మీద మట్టి ఎందుకుంటది?
సీసీ ఫుటేజ్ లో ఏం ఒక్క పిల్లలు కూడా దిగినట్టు లేదు. ఆయమ్మ
చెప్పాలి కదా, పోనీ పడ్డప్పుడన్నా ఇన్ఫార్మ్ చేయాలి.
ఇక్కడ.
హాస్పిటల్ తీసుకోకపోతే ఎట్లుంటుంది సార్?
పాప చల్లగా అయిపోయింది ఆల్రెడీ.
మొత్తం చనిపోయినాక హాస్పిటల్లో పెట్టేసి
మేము కాల్ చేస్తే అప్పుడు ఏం సార్?
ఎట్లా చెప్తారు?
నేను దించినా ఆయమ్మ అంటుంది. ఎట్లా సార్, మేము ఎట్లా నమ్మాలి సార్?
దించు సరే, పై నుంచి పడ్డది అనుకో, పోనీ గుండెలు ఎందుకు ఊడిపోతాయి? మొత్తం ఫ్రాక్ అంతా రోసుకుపోయింది.
ఇదంతా రాసుకో. మేము 8:15కు బస్సులో ఎక్కించామండి. 9:15 వరకల్లా మాకు కాల్ వచ్చిందండి, పాప బస్సులో పడిపోయింది, కింద పడిపోయిందని. అంతేగాని మేము హాస్పిటల్కి, మమతా హాస్పిటల్ తీసుకుపోయే వరకు ఆల్రెడీ అక్కడికి పోయే వరకల్లే డెడ్ అయిందని చెప్పేసి మాకు తెలిసింది సార్. అదంతే. మా పాపకు ఈ స్కూల్ డ్రైవరే కానీ ఆయమ్మనే కానీ మాకు ఎట్లాంటి జవాబు ఇవ్వట్లేదు. ఇంతవరకు డ్రైవర్ కూడా రావట్లేదు. ఎక్కడున్నాడు, ఏం కథ? ఈ స్కూల్ యజమాని దాచిపెట్టినట్టుంది, డ్రైవర్ని రానియకుండా, ఏ విషయం బయట పడకుండా ఇదంతా చేస్తుంది. మాకు న్యాయం కావాలి.
పాప పేరు ఏం పేరండి?
మా పాప పేరు రాజు మహాన్విత.
మహాన్విత. ఏ క్లాస్ అండి?
ఎల్కేజీ.
ఎల్కేజీ.